రజోగుణ ప్రభావంతో దేవుడు కోరుకున్నాడు మరియు ప్రపంచం సృష్టించబడింది. భౌతిక ప్రపంచం రెండు భాగాలను కలిగి ఉంది. మొదటి భాగం జీవ చైతన్య ప్రపంచం, దీనిలో అన్ని చైతన్య సూక్ష్మ శరీరాలు శాశ్వతమైనవి, స్వచ్ఛమైనవి, జ్ఞానోదయం పొందినవి, శుభ్రమైనవి, వయస్సు లేనివి మరియు అమరమైనవి. రెండవ భాగం నిర్జీవ ప్రపంచం, దీనిలో అన్ని గ్రహాలు, అపగ్రహాలు, సమయం, విశ్వం మొదలైనవి ఉన్నాయి. ఈ నిర్జీవ భాగంలో శరీరం, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహంకారంతో సహా జీవ శరీరాలు కూడా ఉన్నాయి. ఇవి వాస్తవానికి నిర్జీవమైనవి కానీ జీవులు ప్రవేశించిన తర్వాత అవి సజీవంగా కనిపించడం ప్రారంభిస్తాయి మరియు శాశ్వత జనన మరణ బంధంలో బంధించబడతాయి. జీవ శరీరం ప్రపంచంలో గాలి, నీరు మరియు ఆహారం కోసం కష్టపడి పనిచేయాలి. ప్రతి రకమైన శరీరానికి ఆహారం భిన్నంగా ఉంటుంది మరియు దేవుడు జీవ శరీరానికి అనుగుణంగా ప్రకృతికి ఆహార రూపాన్ని ఇస్తాడు. ఆ ప్రకృతి రూపాన్ని అన్నపూర్ణ అంటారు. ఆహారం నుండి శరీరంలో 6 రుగ్మతలు వస్తాయి: పుట్టడం, కనిపించడం, పెరగడం, వ్యాధి, బలహీనపడటం మరియు నాశనం కావడం.
జ్ఞానం లేకుండా ఎవరూ తన ఆహారాన్ని గుర్తించలేరు, అతను దానిని సంపాదించలేడు లేదా పొందలేడు. ఈ జ్ఞానానికి యజమాని తల్లి సరస్వతి అని భావిస్తారు. ఆమె జీవుడికి తర్కం, తెలివితేటలు మొదలైన వాటిని ఇస్తుంది. రెండవ జ్ఞానం జీవికి అతని కర్మల వల్ల వస్తుంది. అంటే అతను ఏమి చేసినా అతని మనస్సు మరియు బుద్ధి దానిని తక్షణ స్మృతిలో నిల్వ చేస్తాయి. తక్షణ స్మృతి శక్తిని మేఘం అని పిలుస్తారు మరియు జననం మొదలైన జ్ఞాపకాలను చిత్తం అంటారు.
చిత్తం అనేది జీవి యొక్క అంతర్గత చతుర్భుజాలలో ఒక భాగం, కానీ దేవుడు మరియు బ్రహ్మ మాత్రమే దానిపై అధికారం కలిగి ఉంటారు. అంటే జీవికి ఈ స్మృతిలోకి ప్రవేశించే హక్కు లేదు. ఒక విధంగా ఇది కర్మలు వ్రాయబడిన పిగ్గీ బ్యాంకు లాంటిది, కానీ దానిని చదివే హక్కు దేవునికి మాత్రమే ఉంది. ఈ విధంగా జీవికి ఒక జన్మ నుండి మరొక జన్మకు లేదా ఒక శరీరం నుండి మరొక శరీరానికి తన కర్మల ఫలాల ప్రకారం జననం, జాతి, ఆనందం మరియు దుఃఖం లభిస్తుంది. దానిని అతను విధి రూపంలో అనుభవించాల్సి ఉంటుంది. ఈ విశ్వంలో, అంటే దేవుని సంకల్పం ద్వారా వ్యక్తమయ్యే ఈ విశ్వంలో దేవుడు జీవుల కోసం అనేక దేవుళ్ళు మరియు దేవతలను వ్యక్తపరిచాడు మరియు విశ్వం యొక్క నిర్వహణలో సహాయపడటానికి సాధన కారణాలను సృష్టించాడు. ఈ విశ్వంలో దేవుడు స్వయంగా తన యోగమాయ ద్వారా వ్యక్తమవుతాడు. దీనిని అవతారి లేదా విష్ణు జీ అవతారం అని పిలుస్తారు.
ఈ విధంగా విష్ణుజీకి రెండు రూపాలు ఉన్నాయి. మొదటిది మహావిష్ణువు. ఈ విశ్వం తన సంకల్పంతో వ్యక్తమైంది మరియు విష్ణుజీ అంటే దేవుడు తన స్వంత సంకల్పంతో తన స్వంత రూపంలో వ్యక్తమయ్యాడు మరియు ఆయన అత్యంత శక్తివంతమైనవాడు మరియు అన్ని వైభవం, ఆనందం మొదలైన వాటికి యజమాని. ఆయన మతం మరియు సత్యాన్ని రక్షించడానికి వివిధ అవతారాలలో అవతారం తీసుకుంటాడు. ఇది విశ్వంలో దేవుని ఆత్మరూపం మరియు సర్వవ్యాప్త రూపం కూడా.